అందరికీ నమస్కారం. ముఖ్యంగా ముస్లిం సోదరులందరికీ కూడా, సోదరి సోదరి మిలాద్ నబీ ర్యాలీ సందర్భంగా అందరికీ కూడా పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. శాంతి మార్గంలో ప్రపంచం ఉండే విధంగా అందరూ కూడా, ముఖ్యంగా విజయవాడ నగరంలో మత సామరస్యాలకు అతీతంగా అందరం కూడా అన్ని రకాల పండుగలు జరుపుకుంటాం. తప్పకుండా ఇటువంటి ర్యాలీల్లో పాల్గొని మత సామరస్యమే కాకుండా అందరి సోదర మతాలను కూడా గౌరవించటం, అందరి యొక్క మత గౌరవాన్ని మనం కూడా కాపాడాలని ఉంటాం. ఇదే దీని వల్లంగా అందరం కూడా కలిసికట్టుగా ఉంటున్నాం. తప్పకుండా ఇటువంటి ర్యాలీలు అంటే అన్ని మతాలకి సంబంధించిన వాటిని అన్నింటినీ సమైక్యంగా అందరం జరుపుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి ముస్లిం సోదరులందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. అంతేకాకుండా ఇవాళ ముజాఫర్ ఖానా కమిటీ కూడా ఇవాళ ప్రభుత్వం ప్రకటించింది. వారందరికీ కూడా ముజాఫర్ ఖానా కమిటీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇవాళ మహమ్మద్ ప్రవక్త గారి పుట్టినరోజు సందర్భంగా శాంతికి శాంతి శాంతి శాంతిగా అందరూ కూడా ఇవాళ చక్కటి శాంతి ర్యాలీ జరుపుకుంటున్నాం. ముందుగా ముస్లిం సోదరులందరికీ శుభాకాంక్షలు. అంతేకాకుండా విజయవాడ నగరంలో మత సామరస్యం వ్యాప్తంగా అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. అందరం కూడా అన్ని మత గౌరవాల్ని గౌరవించే విధంగా ఉంటున్నాం కాబట్టి విజయవాడలో ఇంత చక్కటి మత సామరస్యం ఉంది. తప్పకుండా ముస్లిం సోదరులందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఇటు పెట్టు, ఇటు పెట్టు.
ఈ రోజు ఈరోజు ప్రపంచ మానవాళి కారుణ్యమూర్తి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పుట్టి పదిహేను వందల సంవత్సరాలు అయిన ఈ రోజుకి.
సార్ మాట్లాడినా ఇటు.
మహాప్రవక్త ముహమ్మద్ గారంటే ఈ ప్రపంచానికి శాంతి మార్గం చూపించిన ప్రవక్త, ఈ ప్రపంచానికి రుజు మార్గం చూపించిన ప్రవక్త, ఈ ప్రపంచానికి బిడ్డ పుట్టినప్పటి నుంచి చచ్చిపోయే వరకు ఏ విధంగా జీవించాలి, పుట్టినప్పుడు ఏం చేయాలి, పిల్లలు పెద్దవాళ్ళైన తర్వాత ఏం చేయాలి, పెళ్లి ఎలా చేసుకోవాలి, అలాగే ప్రార్థన ఎలా చేసుకోవాలి, అంటే జీవితం మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు ఏ విధంగా జీవించాలి అని జీవిత విధానాన్ని చూపించిన ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అటువంటి మహనీయుని పుట్టినరోజు ఈరోజు. ఈరోజు మన పంజాబ్ సెంటర్ నుంచి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పుట్టినరోజు సందర్భంగా మిలాదున్ నబీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొనడానికి విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు, అలాగే మన మాజీ ఎమ్మెల్సీ గౌరవనీయులు బుద్ధా వెంకన్న గారు కూడా ఇక్కడకు విచ్చేశారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారంటే, నీ ఇరుగు పొరుగు ఎవరైనా ఆకలితో అలమటిస్తుంటే నువ్వు ముస్లిమే కాదు, నీ పొరుగువారు ముస్లిం అవ్వచ్చు, ముస్లిమేతరులు అవ్వచ్చు. ఇటువంటి సూక్తులు చెప్పిన, ఇటువంటి జీవన విధానం చూపించిన మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జన్మదిన సందర్భంగా ఆయన చెప్పిన విధంగా ముస్లిం సోదరులు, ముస్లిమేతర సోదరులు కూడా నడుచుకోవాలని నేను ఆకాంక్షిస్తున్నాను.
ఓకేనండి సార్.
మహమ్మద్ ప్రవక్త గారి పదిహేను వందల సంవత్సరం జన్మదినంగా ఈ రోజు పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు ఈ కార్యక్రమాన్ని జరపడం, దానికి కేశినేని శివనాథ్ చిన్ని గారిని దీనికి ప్రత్యేక ఆహ్వానితులుగా పిలవడం, మరి హిందూ ముస్లిం సమైక్యత భావంతో ఉండడానికి ఈ ర్యాలీలో అందరం కూడా పాల్గొని ఈ దేశం, ఈ రాష్ట్రం బాగుండాలని ఆ మహమ్మద్ ప్రవక్త గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.